Hi friends, welcome to Mani Sarees sarees వచ్చి సాఫ్ట్ పట్టు శారీస్ అండి. స్పెషల్ ఆఫర్ అయితే ఉందండి ఈ శారీస్కి. ఇవన్నీ కూడా పదిహేను వందల అమ్మే శారీస్ అయినా మీకైతే స్పెషల్గా ఇవ్వటం జరుగుతుంది ఆఫర్తోను. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే నెక్స్ట్ నా దీపావళి ఉంది కదా. చక్కప్పుడు అయితే కనుక దసరా అయిపోయింది నిన్నటితో. చక్కగా అన్నీ కూడా దేవాలయాల్లో మంచి పూజలు అందుకుందండి అమ్మవారు అయితే కనుక. అసలు బాగా చేశారు ఈసారి దసరా అయితే కనుక. మేము కూడా నైట్ పదకొండు అయిందండి గుడి నుంచి వచ్చేపాటికి. బాగా చేశారు మా ఊర్లో కూడాను, చాలా బాగా చేశారండి అసలు. అలాగే అందరికీ కూడా అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఇప్పుడు దీపావళి వస్తుంది. చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక. ఫ్యాన్సీ శారీస్ అండి, ఓన్లీ వెయ్యి రూపాయలకే వస్తుందండి వన్ శారీ కూడాను. ఒక్క శారీ తీసుకున్న మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరన్నా చేసుకున్న వాళ్ళు ఉన్నా చేసుకోండి. ఇంకా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. కలర్స్ అయితే కనుక ఈ విధంగా ఉన్నాయి, సింగిల్ కలర్ ఆప్షన్ అండి. చాలా బాగుందండి కలర్స్ కూడా, అన్నీ కూడా లైట్ కలర్ కాంబినేషన్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. క్లాస్ లుక్ అండి ఇవన్నీ కూడాను. ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్న ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. ఈ విధంగా శారీ మొత్తం చెక్ డిజైన్ బర్డ్స్ కాంబినేషన్తో వస్తుంది. కలెక్షన్ అయితే కనుక చాలా బాగుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.